హైందవ శంఖారావానికి లక్షలాదిలో హిందూ జన బంధువులంతా తరలి వెళ్ళారు. వారి అందరికీ, ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇది కదా బలం అంటే, ఇది కదా ఐక్యత అంటే, ఇదే కదా కోరుకున్నది ప్రతి హిందూ బంధువు. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి మొట్టమొదటి ఈ హైందవ శంఖారావాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నేను మరొక్కసారి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ హైందవ శంఖారావంలో మన యొక్క ముఖ్యమైనటువంటి అజెండా అంశం ఏందిరా అంటే గుడుల్ని హిందువుల సొంతం చేసుకోవడం, ప్రభుత్వ ఆధీనంలో కాకుండా హిందూ ఆధీనంలో పెంచుకోవడం. అలాంటిది ఎంతో మనకి ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రం మన ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల. అలాంటి తిరుమల కింద ఏడు కొండల యొక్క స్థలములో కడుతున్నటువంటి మందు పొందు విందు అని కల్పిస్తున్నటువంటి ఈ ఓబ్రాయ్ గ్రూప్, ట్రైడెంట్ మరియు ఈ ముంతాజ్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా కడుతున్నటువంటి ఈ కట్టడాలని తక్షణమే నిలిపివేసి వాటిని నేలమట్టం చేయాలని మేము గత కొన్ని 3 నెలలుగా పోరాటం చేస్తున్నాం. తిరుపతి నుంచి బయలుదేరి ఈ హైందవ శంఖారావంకి వెళ్ళినటువంటి ప్రతి హిందూ బంధువును వేడుకుంటున్న అయ్యా, మనం 9వ తేదీన TTD AD బిల్డింగ్, తిరుపతిలో ఉన్నటువంటి AD బిల్డింగ్ దగ్గర ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు నిరసన కార్యక్రమం చేపట్టాం. ముంతాజ్ హోటల్ నిలుపుచేయాలి అని. ఎందుకురా అంటే ముంతాజ్ హోటల్కి ఎటువంటి అనుమతులు లేవు, ఒక దొడ్డిదారిన వచ్చినటువంటి ఒక G.O తప్ప. ఆ G.O కూడా ఏంటి, ఆ TTD ఏడు కొండలు అని చెప్పి ఇచ్చినటువంటి 2007లో ఇచ్చినటువంటి ఆ G.Oకి వ్యతిరేకంగా ఏ విధంగా ఈ ట్రైడెంట్ హోటల్కి వచ్చిందో తెలియదు. మోటరబుల్ రోడ్డు లోపల ఉన్నటువంటి స్థలం అంతా TTD అని చెప్పిన తర్వాత మనకు జూ పార్క్ నుంచి అలిపిరి దాకా మోటరబుల్ రోడ్డు లోపల ఉన్నటువంటి ఈ స్థలం మాత్రం టూరిజంకి వెళ్ళి ఆ నుంచి ఎట్లా ఈ దౌర్భాగ్యమైన కట్టడాలకి వెళ్ళిందో తెలియట్లేదు. దీన్ని ఖచ్చితంగా క్యాన్సిల్ చేయాలా? ఈఓ గారు ఖచ్చితంగా దీని మీద ఈఓ చైర్మన్ గారు గట్టిగా నిలబడాలి. ఎందుకురా అంటే ఇది ప్రభుత్వ స్థలం కాదు, TTD స్థలం. TTD స్థలం ఒక అడుగైనా కూడా వదలమని గతంలో చెప్పినారు గత పాలకులు. ఇప్పుడు అడుగు కాదండి, అక్షరాలుగా 40 ఎకరాలు దరిద్రమైన కట్టడాలకు ఇస్తున్నారు. కాబట్టి మన ప్రాణాలైనా అడ్డిచ్చి మన స్థలాన్ని, మన TTD స్థలాన్ని, గుడి స్థలాన్ని మనం కాపాడుకోవాలి. పవిత్రమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క స్థలాన్ని కాపాడుకునే ప్రతి మనిషిలో మీరు కూడా ఉండాలని నేను కోరుకుంటున్నా. మాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా ఆ రోజు 9వ తేదీన ఉదయం 10 గంటలకి TTD AD బిల్డింగ్ దగ్గర అందరూ కలుద్దాం. ఈ మీకు పక్కన కనపడుతున్నటువంటి పోస్టర్ హైందవ శంఖారావంలో ప్రపంచానికి తెలియజేశాడు తిరుమలలో ఉన్నటువంటి ముంతాజ్ హోటల్ G.Oని రద్దు చేయాలని. ఈ హిందూ సైన్యం, ఈ సైనికుడు, ఈ శివాజీ, ఈ అల్లూరి, ఈ మన వీరుడికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అబ్బాయి పేరు తెలీదు, కానీ ఆ అబ్బాయి చూపించినటువంటి విధానము, ప్లకార్డ్ ఏదైతే ఉందో దానికి నేను మనస్ఫూర్తిగా ఫిదా అయిపోయి అతనికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కా బాబు, నువ్వు వీడియో కానీ చూస్తే ఖచ్చితంగా నీవు నీ సైన్యంతో పాటు 9వ తేదీ ఉదయం 10 గంటలకి మీరు అక్కడికి చేరుకోవాలని మిమ్మల్ని నేను ప్రాధాయపడుతున్నా.
తిరుమల తిరుపతి పవిత్రత కోసం మనం పోరాడదాం. మన దేవాలయాల ఆస్తుల రక్షణ కోసం పోరాడదాం. సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం పోరాడదాం. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుపతిలో ప్రతి బంధువుకు, ప్రతి హిందూ బంధువుకు అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ 9వ తేదీ ఉదయం, మళ్ళీ చెప్తున్నా, ఈ జనవరి 9వ తేదీ ఉదయం 10 గంటలకి TTD AD బిల్డింగ్ దగ్గరికి ప్రతి హిందూ బంధువు రావాలని, అక్కడ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మన యొక్క ఈ నిరసన రాష్ట్రానికే కాదు దేశానికి, ప్రపంచానికి తెలియజేయాలి. ఎందుకు ఇన్ని నెలలుగా మనం ఇంత తీవ్రంగా పోరాడుతున్నాము అని. మనకు అన్ని హిందువుల పక్షాన ఉన్నా కానీ రాజకీయ నాయకుల్లో ఎవరు సపోర్ట్ చేస్తున్నారో తెలియదు. నాకు తెలిసినంత వరకు ఆ సీఎంఓ ఆఫీస్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్, నార్త్ ఇండియాకు సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్ దీనిపైన చాలా స్ట్రిక్ట్గా ఉన్నాడు. అతనే లైజనింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు అని విన్నాం. ఓబ్రాయ్ గ్రూప్ వాళ్ళకి లైజనింగ్ ఆఫీసర్గా ఐఏఎస్ ఆఫీసర్ పనిచేస్తూ మన ఆంధ్రప్రదేశ్ సీఎం ఆఫీస్లోనే పనిచేస్తున్నాడు. అతనే ఈ ఫైల్ని బలవంతంగా చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కలెక్టర్ గారు కావచ్చు, ఈ ఎస్పీ గారు కావచ్చు, మన కార్పొరేషన్ వారు కావచ్చు, వీళ్ళెవరు కూడా స్పందించట్లేదు. కలెక్టర్కి తెలిసి ఈ విషయం, ఇది అక్రమ కట్టడం అని. ఎందుకంటే 3 నోటీసులు ఇచ్చారు ఇప్పటికే, అక్రమ కట్టడం నిలుపుచేయాలి లేదంటే కూలదోస్తామని. అయినా అతను వీళ్ళ నోర్లు వీళ్ళ చేతుల్ని కూలదోశాడు ఓబరాయ్ గ్రూప్ వాళ్ళు. అతను కూలదోశాడో లేకపోతే సీఎం ఆఫీస్లో ఉన్నటువంటి ఆ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఏమన్నా వీళ్ళ చేతులకు బేడీలేసి కూర్చోబెట్టారో తెలియదు. కార్పొరేషన్ వాళ్ళకు తెలుసు అది అక్రమ కట్టడం అని, తుడా వాళ్ళకి తెలుసు అది అక్రమ కట్టడం అని, మన పంచాయతీకి తెలుసు అది అక్రమ కట్టడం అని, అలాగే మన టీటీడీకి కూడా తెలుసు అది టీటీడీ భూమిలో కడుతున్నారు అని. ఇన్ని తెలిసినా కూడా ఎందుకు వీళ్ళు మౌనంగా ఉన్నారు? మనం వీళ్ళ మౌనాన్ని బ్లాస్ట్ చేయాలి, వీళ్ళు నోరు తెరిచి మాట్లాడాలి. ముఖ్యంగా టీటీడీ బరిలోకి దిగితే ఎలాంటి వారైనా తలంచాల్సిందే. టీటీడీ ఎందుకు వెనక్కిపోతుందో, వాళ్ళని ఎవరు కట్టడి చేస్తున్నారో. ఎంత కార్పొరేట్ సంస్థలైతే మాత్రం ఇంతమందిని ఒక రాష్ట్రాన్ని బంధించేంత శక్తి ఉంది ఆ కార్పొరేట్ ఓబరాయ్ గ్రూప్కి. ఆ శక్తిని హిందూ బంధువులంతా శంఖారావంలో, హైందవ శంఖారావంలో ఏ విధంగా అయితే గర్జించారో అదే గర్జనను మన తిరుపతిలో మన ఏడుకొండల స్వామి యొక్క స్థలము కోసం మనం కూడా గర్జించాలని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నా. దయచేసి ప్రతి ఒక్కరూ రండి. ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. భారతీయత కోసం ప్రాణాలైన అర్పించడానికి నేను సైతం ముందున్నాను. సనాతన ధర్మ రక్షణ కోసం గోమాత రక్షించుకుందాం, భారతీయతను కాపాడుకుందాం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. గోవింద గోవింద.